ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఇవి ఈరోజు వీడియోలో బాబాగారు మనందరి కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ తండ్రినే మరిచావా? లేదు అంటే ఇప్పుడే ఈ క్షణమే నీ బాబా చెప్పేది విను. మెరుపు వేగంతో వచ్చి నీకు సమాధానం ఇస్తాను, నమ్మి వెంటనే వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నీకున్న కష్టాలు, సమస్యలు, బాధల వలన నువ్వు నన్నే మర్చిపోతున్నావు కదా. నీ బాబా నీకు ఎన్ని చేసినా సరే ఏం చేయడం లేదు అని ఎందుకు నువ్వు అపోహపడుతున్నావు? ఇలా ఎప్పుడు కూడా అనుకోవద్దమ్మా. నీ బాబా ఏం చేసినా సరే అది మంచైనా చెడైనా సరే అది నీ కోసమే, నీ మంచి కోసమే అని భావించు. ఇక అంతా కూడా నీకు మంచే జరుగుతుందమ్మా. గుర్తుపెట్టుకో తల్లి, ఈ ప్రపంచంలో అన్నిటికీ కూడా ఒక సమయం వస్తుందమ్మా. నేను చెప్తున్నాను కదా, శ్రద్ధగా విను. ఆ సమయం నీకైన సమయం రాగానే అన్నీ వాటంతట అవే సర్దుకుంటాయి. ఆ క్షణం నీ కష్టాలన్నీ కూడా మంచులా కరిగిపోతాయమ్మా. నీ Sai మాటలు జాగ్రత్తగా విని అర్థం చేసుకున్నావు అంటే మెరుపు వేగంతో నేను నీకు సమాధానం ఇస్తాను. అలానే కొన్ని కొన్ని అద్భుతాలను, కొన్ని నీకు మంచి మార్గాలను కూడా చూపుతాను. వెంటనే విను. ఇక నీకు అంతా కూడా అనుకూలంగా మారబోతుంది. నీ చేదు జ్ఞాపకాలన్నీ కూడా తేనెలా తీయగా మారబోతున్నాయి. ఆ సమయం ఎంతో దూరంలో లేదు, అతి త్వరలోనే నీకైన రోజులు రాబోతున్నాయి. సరే బాబా, అది ఎప్పుడు, ఆ సమయం ఎప్పుడు? మీరు రోజు ఇలానే అంటున్నారే, ఇక ఎప్పుడు నా జీవితం మారేది? ఇక ఎప్పుడు నాకు మంచి రోజులు వచ్చేది? నాకైన రోజులు ఎప్పుడు వస్తాయి అని అడుగుతున్నావు కదా. ఇదిగో ఇప్పుడే తల్లి, ఇప్పుడు నా ఈ వాక్కును వింటున్నావు కదా, ఇదే నీకు మంచి సమయం, సరైన సమయమమ్మా. చూసిన వాళ్ళందరూ, అనుకున్న వాళ్ళందరూ నా ఈ సందేశాన్ని చూడలేరు, నా ఈ సత్యవాక్కులను వినలేరు. ఇప్పుడు నువ్వు వింటున్నావంటే ఇది కేవలం నీ బాబా ఆశీర్వాదమని అస్సలు మర్చిపోవద్దు. Sai Sai అని నన్ను పిలిచి నా పాదాల దగ్గర శరణు వేడావు కదా. నాకు ఎన్నో పూజలు పునస్కారాలు అన్నీ కూడా చేస్తున్నావు. నాకు నచ్చిన నైవేద్యాలు, నాకు నచ్చిన పువ్వులు, ఇవన్నీ కూడా కేవలం నా కోసమే తీసుకొస్తున్నావు. ఇవన్నీ కూడా నేను నిన్ను అడిగానా తల్లి? లేదు కదా. ఆడంబరమైన పూజలు నాకు చేయమని నేను ఏ రోజైనా నిన్ను కోరానా?
లేదు కదా. మరి ఎందుకు బిడ్డ నువ్వు నీకు లేకపోయినా నా కోసంగా అనవసరంగా ఖర్చు చేస్తున్నావు చెప్పు? నువ్వు ఎప్పుడు కూడా నాకు ప్రేమతో ఒకే ఒక్క పువ్వు సమర్పించినా చాలమ్మా, అదే నాకు పంచభక్ష పరిమాణాలు పెట్టిన దానితో సమానం. కాబట్టి నువ్వు నా కోసంగా ఎలాంటి అప్పులు చేయాల్సిన అవసరం లేదు. ఇలా చేసి ఆర్థికంగా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు తల్లి. ఇలా నువ్వు బాధపడి నిన్ను చూసి నీ కుటుంబం బాధపడి మీ అందరినీ చూసి నేను బాధపడ్డం అవసరమా చెప్పు? ఏదైనా సరే ఉన్న దాంట్లో సర్దుకోమ్మా. లేని దానికోసం ఎప్పుడు కూడా ఆశపడకు, ఆరాటపడకు. ఉన్న దాంట్లో ఎవరైతే సర్దుకోవడం అనేది మొదలు పెడతారో ఆ క్షణం నుంచి వాళ్ళ జీవితాలన్నీ కూడా చాలా సంతోషంగా ఉంటాయి. అలా కాకుండా బాబా నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది లేదు అది లేదు అని ఎప్పటి నుంచైతే మీరు అనడం మొదలు పెడతారో, ఆలోచిస్తూ ఉంటారో ఆ క్షణం నుంచి పూర్తిగా నీ మనశ్శాంతి అనేది నీ నుంచి అమాంతం దూరం అయిపోతుంది అని గుర్తుపెట్టుకో. కాబట్టి లేని దానికోసం ఎప్పుడు కూడా ప్రాకులాడవద్దు బిడ్డ. నీకు అంతా కూడా అనుకూలంగా మారబోతుంది. కాలం నీకు విజయాన్ని తెచ్చిపెడుతుందమ్మా. గుర్తుపెట్టుకో, ఈ లోకంలో ఏదీ కూడా శాశ్వతం కాదు. కాలం అనేది అందరికీ కూడా సమానమే తల్లి. అందరికీ మంచి చెడులు, కష్టం నష్టం, సంతోషం బాధ, ఆనందం, ఓటమి గెలుపు అన్నీ కూడా అందిస్తుంది. నీ కష్టకాలాన్ని సంతోషకరంగా కూడా మారుస్తుంది. ఇలా అన్నీ కూడా మారుతాయమ్మా. నిన్ను ఎవరైతే కాదు అని, నువ్వు వద్దు అని నీ నుంచి దూరంగా వెళ్ళిపోయారో వాళ్లే నిన్ను వెతుక్కుంటూ వచ్చే రోజు కూడా వస్తుంది. కాస్త ఓపిక పట్టు చూడు తల్లి, ఖచ్చితంగా నీకైనా దోరి దొరుకుతుంది. నిన్ను హేళన చేసి నవ్విన వాళ్ళు నీ ముందు తల వంచుకుంటారు. మరి ఇవన్నీ జరగాలి అంటే నువ్వు ఏం చేయాలి? కష్టపడాలి. నీ కాళ్ల మీద నువ్వు నిలబడగలగాలి. అప్పుడే కదా ఇవన్నీ కూడా జరుగుతాయి. లేదా నువ్వు కష్టపడకుండా వెళ్ళిన వాళ్ళ గురించి ఆలోచిస్తూ కూర్చొని నిన్ను హేళన చేసిన మాటలనే తలుచుకుంటూ ఉంటే నువ్వు ముందుకు ఎలా వెళ్ళగలవు చెప్పు? ఇలా నిన్ను బాధ పెట్టిన వాళ్ళ ముందే నువ్వు బాధపడుతూ ఉంటే వాళ్ళు ఇంకా ఇంకా సంతోషపడుతూ నిన్ను ఇంకా ఎలా బాధ పెట్టాలా అని ఆలోచిస్తారు. కాబట్టి నిన్ను బాధ పెట్టే వాళ్ళ ముందే నువ్వు ధైర్యంగా నిలబడి ఏదైనా సరే సాధించి చూపించాలి. అప్పుడే కదా నిన్ను హేళన చేసిన వాళ్ళు, నీకు దూరమైన వాళ్ళందరూ కూడా నీకు దగ్గరవుతారు, నీ ముందు తల వంచుతారు. కాబట్టి ఎవ్వరి ముందు ఎప్పుడూ కూడా నువ్వు అస్సలు తల వంచకమ్మా. నిన్ను హేళన చేసిన వాళ్ళ ముందే నువ్వు గెలిచి అసలు నువ్వేంటో వాళ్లకు తెలియజేయాలి. నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన సమయం వచ్చేసింది తల్లి. ఇక ఏమాత్రం కూడా వెనకడుగు వేయకు. ధైర్యంగా నీ Sai మాటల్ని మనసులో పెట్టుకొని నువ్వు ముందుకు వెళ్ళావు అంటే, వెళ్ళగలిగావు అంటే ఇక అక్కడితో సగం నీ గెలుపు నీకు వచ్చేసినట్లే. గుర్తుపెట్టుకోమ్మా, ధైర్యమే నీ గెలుపు అవుతుంది. నీవే నీకు ఆయుధంగా మారాలి. అప్పుడే కదా ఎన్ని సమస్యలు కష్టాలనైనా సరే నువ్వు ఎదుర్కొని ముందుకు వెళ్ళగలవు. అలా కాకుండా చిన్న చిన్న విషయాలకే భయపడుతూ బాధపడుతూ కృంగిపోతుంటే ఎలా తల్లి? నీ జీవితం ఎప్పటికి బాగవుతుంది చెప్పు? నువ్వు ఎప్పటికి మారుతావు చెప్పు? కాబట్టి అన్ని విషయాలు జరగాలి, నువ్వు అందరిలో ఎత్తులో ఉండాలి అంటే ఒక్క నీ విజయం వల్లే సాధ్యమవుతాయి. కాబట్టి విజయం సాధించాలి బిడ్డ, సాధించగలను అని నువ్వు ముందు నమ్ముకో. ఇలా ఎప్పుడైతే నిన్ను నువ్వు నమ్ముకుంటావో ఆ క్షణం నుంచి ఖచ్చితంగా గెలుపు అనేది నీ సొంతమవుతుంది. నీ గెలుపే అన్నిటికీ కూడా సమాధానమవుతుంది. కొంతమంది మనుషులకు ఇదే నువ్వు వేసే శిక్ష కూడా అవుతుంది అని గుర్తుపెట్టుకో. ఇక నువ్వు ఏదైతే చేరుకోవాలి అని అనుకుంటున్నావో అది చేరే తీరాలమ్మా. ఏ పనైతే నువ్వు చేయలేవు అని నిన్ను ఇతరులు అంటున్నారో అదే నువ్వు చేసి చూపించి వాళ్ళకి సమాధానం ఇవ్వాలి. ఈసారి నువ్వు ఇచ్చే సమాధానం వల్ల వాళ్ళు ఇంకొకసారి నీ ముందు నోరు ఎత్తకుండా చూసుకో. అర్థమైందా? అలా నువ్వు చేయాలి అంటే ఖచ్చితంగా గెలుపు అనేది సాధించే తీరాలి. వారి మాటలు విని విని విసుగు చెందిన నువ్వు నీ గెలుపుతో గట్టిగా సమాధానం ఇవ్వు. వాళ్ళు అన్న మాటలని అబద్ధం చేయి తల్లి, అది ఎవ్వరూ చేయలేరు. కేవలం నీ ఒక్కదాని వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి ఓటమి వచ్చిందా దిగులు పడకు. విజయం చేరుకున్నాక ఆ ఓటమి నీకు చాలా చిన్నదిగా, చాలా సులువుగా కూడా అనిపిస్తుంది. కాబట్టి ఓటమి చాలా చిన్నదమ్మా, దాన్ని ధైర్యంగా ఎదిరించి ముందుకు వెళ్ళు. నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. నీ బాబాని నేను చెప్తున్నాను కదా, ఎప్పుడు నీకు తోడుగా అండగా నీ నీడలా నీ వెనకే ఉంటున్నాను. ఇక నువ్వు దేనికి కూడా దిగులు పడాల్సిన పని లేదమ్మా. సంతోషంగా ముందుకు వెళ్ళు తల్లి. నీ బాబా అన్నీ నీకు చక్కబెడుతూనే ఉంటారు, అన్నీ కూడా సవ్యంగా జరిపిస్తూనే ఉంటాను. ధైర్యంగా ఉండు బిడ్డ. అతి త్వరలోనే మెరుపు వేగంతో నీ ముందుకు వచ్చి నీకు సమాధానం కూడా ఇస్తాను. ఇక నీకు సంతోషమేగా, హాయిగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.